మనం లైఫ్‌లో ఎన్నో బ్యాడ్ సిట్యుయేషన్‌ని, నెగెటివ్ సిట్యుయేషన్‌లని చుట్టూ పరిసరాల నుంచి లేదంటే ఎవరైనా నీకు దగ్గర చుట్టాలు లేదా వ్యక్తుల నుండి కొన్ని సిట్యుయేషన్‌లు నువ్వు చూస్తావు. వాళ్ళకి జరిగినయి. అవి చూసి నువ్వు నాకు అలాగే జరుగుతుందని భయపడకూడదు. అవి ఎలాంటి సిట్యుయేషన్‌లు అంటే యాక్సిడెంట్‌లో, లేదంటే లవ్ బ్రేకప్‌లో, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్‌లో సంథింగ్ ఏదో. అవన్నీ ఏం చేయాలంటే మీరు వినాలి, అబ్జర్వ్ చేయాలి. ఫ్యూచర్‌లో నీకు అలాంటి సిట్యుయేషన్ రాకుండా జాగ్రత్తగా ఉండాలి. కానీ అవే మైండ్‌లో పెట్టుకొని ఓవర్ థింకింగ్ చేస్తూ బాధపడితే నువ్వు నీ మైండ్ ఖరాబ్ చేసుకున్నోడివి అయితావు. ఆలోచన స్థిరంగా ఉండదు. ఆగమాగం అయిపోతావు. మనం ఎలా ఉండాలంటే మనం ప్రాణం కంటే ఎక్కువ నమ్మినోళ్ళు కూడా, ఒకవేళ నమ్మినోళ్ళు కూడా మనల్ని మోసం చేస్తే అది తట్టుకొని ధైర్యంగా నిలబడేంత స్ట్రాంగ్ ఉండాలి. అలా మన మెంటల్ హెల్త్‌ని తయారు చేసుకోవాలన్నమాట. అలా ఉంటేనే నువ్వేదైనా సాధించగలుగుతావు. ఏదైనా తట్టుకొని నిలబడగలుగుతావు. నువ్వు గనక ఆ చిన్న చిన్న వాటినే అబ్జర్వ్ చేసుకుంటా, భయపడుతూ, ఓవర్ థింకింగ్ చేసుకుంటూ, నీ మైండ్ ఖరాబ్, నీలో నెగటివిటీని నింపుకున్నావనుకో, నువ్వేం చేయలేవు. ఎప్పుడు బీ పాజిటివ్ ఉండాలి. ఏది జరిగినా నేను చూసుకోగలను, నేను చూసుకుంటా. నాకు ఆ సత్తా ఉందని అట్లా అనుకోవాలి మనసులో. అలా నీ మనసుని స్ట్రాంగ్ చేసుకో. నీ మైండ్ సెట్‌ని కూడా. లైఫ్ ఎప్పుడు ఈజీగా సాగిపోదు భయ్యా. ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లమ్ వస్తూనే ఉంటది. కానీ నువ్వేం చేయాలి? ఏదొచ్చినా రెడీగా ఉండాలి ఫేస్ చేయడానికి. భయపడుతూ వెనకడుగు మాత్రం వేయకూడదు. ఆ సిట్యుయేషన్‌లో నువ్వు ఎలా ఫేస్ చేస్తూ ఎదుర్కొంటావో అప్పుడే నీలో ఉన్న హీరోయిజం బయటకెళ్తది. అప్పుడు నీ లైఫ్‌లో నువ్వు హీరోలాగా ఫీల్ అయితావు, అవి ఫేస్ చేస్తుంటే.